మెగాస్టార్ చిరంజీవి హీరోగా కొరటాల శివ డైరెక్షన్లో ఈ మధ్యనే భారీ అంచనాల మధ్య థియేటర్స్లో విడుదలైన ఆచార్య సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచిన సంగతి తెలిసిందే. ఈ సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లు భారీగానే నష్టపోయారు. ఈ నేపథ్యంలో రాయచూర్లో సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసి డెబ్బై ఐదు శాతం నష్టం చవిచూసిన రాజగోపాల్ బజాజ్ చిరంజీవికి ఓ ఓపెన్ లెటర్ని విడుదల చేశారు. ఆ లెటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సినిమా అనుకున్న స్థాయిలో ఆడకపోవడం నాకు చాలా బాధగా ఉంది. మా ప్రాంతంలో సినిమా విడుదల రైట్స్ కోసం నేను సినిమా విడుదలకు సంవత్సరం ముందే బుక్ చేసుకున్నాను. అనుకున్న అమౌంట్ని చెల్లించాను. సినిమా బాగా ఆడుతుందన్న నమ్మకంతో కాకతీయ ఎగ్జిబిటర్స్ వారికి కూడా భారీ మొత్తాన్ని ప్రీమియం కింద చెల్లించామని చెప్పుకొచ్చారు రాజగోపాల్. మీ అభిమానుల నుంచి సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుందని ఆశించాను, కానీ అనుకున్న స్థాయిలో సినిమా ఆడట్లేదు. సినిమా వల్ల నేను చాలా నష్టాలకి గురయ్యాను. కరోనా కారణంగా మాలాంటి డిస్ట్రిబ్యూటర్లు ఎంతగా నష్టపోయారో మీకు బాగా తెలుసు. ఈ సినిమా వల్ల నష్టపోయిన మాలాంటి డిస్ట్రిబ్యూటర్లకు మీరు పరిహారం చెల్లిస్తే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి నా అభ్యర్థనను పరిగణించండి. ఇప్పటిదాకా కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే మాకు తిరిగి వచ్చింది. మేము ఇన్వెస్ట్ చేసిన దాంట్లో డెబ్బై ఐదు శాతం నష్టపోయాం. అప్పు చేసి మరీ ఈ సినిమా కోసం ఇన్వెస్ట్ చేశాను, కానీ ఇప్పుడు సినిమా వల్ల నేను భారీగా అప్పుల్లో కూరుకుపోయాను అని రాజగోపాల్ చిరంజీవికి ఓపెన్ లెటర్ రాశారు.